వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అనే థీమ్తో డాక్టర్ ప్రసాద్ గౌరినేని చైర్మన్ మరియు డాక్టర్ రమాదేవి మేనేజింగ్ డైరెక్టర్ జెండా ఊపి అమరా హాస్పిటల్ tirupati వారు ఫైవ్ కే వాకథాన్ కార్యక్రమాన్ని బస్టాండ్ దగ్గర సుబ్బలక్ష్మి సర్కిల్ నుండి తిమ్మినాయుడు పాలెం వరకు సుమారు ఏడు వందలకు పైగా సభ్యులతో ఘనంగా నిర్వహించారు. ప్రజల్లో గుండె ఆరోగ్యంపై అవగాహన కల్పించడం, ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించడం ఈ వాకథాన్ ప్రధాన ఉద్దేశం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ ప్రసాద్ గౌరినేని గారు, చైర్మన్ అమరా హాస్పిటల్స్, డాక్టర్ రమాదేవి గౌరినేని గారు, మేనేజింగ్ డైరెక్టర్, శ్రీమతి భాగ్యలక్ష్మి గారు, డాక్టర్ వెంకట శివకృష్ణ గారు, కార్డియాలజీ, డాక్టర్ వెంకటేష్ గురజాల గారు, కార్డియాలజిస్ట్, డాక్టర్ నౌషాద్ గారు, శ్రీ రాజేంద్ర చెట్టి గారు, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్, శ్రీ శంకర్ గారు, పెన్షన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఐఐటి విద్యార్థులు, ఉద్యోగులు, ఎస్విసిఈ విద్యార్థులు, అమర్ రాజా సంస్థ ఉద్యోగులు, అమరా హాస్పిటల్ సిబ్బంది మరియు అనేక మంది ఆరోగ్య ప్రేమికులు ఉత్సాహంగా పాల్గొన్నారు. డాక్టర్ ప్రసాద్ గౌరినేని గారు మరియు డాక్టర్ రమాదేవి గౌరినేని మేనేజింగ్ డైరెక్టర్ గారు మాట్లాడుతూ, గుండె సంబంధిత వ్యాధులు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ వ్యాయామం, సాత్విక ఆహారం మరియు మానసిక ప్రశాంతతను జీవితంలో భాగం చేసుకోవాలని అన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ తగిన వ్యాయామం చేస్తూ అవసరమైనప్పుడు గుండెకి సంబంధించిన హెల్త్ చెక్ చేసుకొని గుండె పనితీరును మెరుగుపరుచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విజేతలకు మెడల్స్ బహుకరించారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడినందుకు పాల్గొన్న ప్రతి ఒక్కరికి అమరా హాస్పిటల్ బృందం ధన్యవాదాలు తెలిపారు.
వరల్డ్ హార్ట్ డే ఈ మంత్, దాని సందర్భంగా don't miss a beat చెప్పడానికి వాకథాన్ అరేంజ్ చేసాం. వాకథాన్ మెయిన్ ఏమంటే హార్ట్ డిసీజ్ ప్రివెంట్ చేయాలన్నా, ఇంకా వేరే లైఫ్ స్టైల్ డిసార్డర్స్, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే ఒక ఐదు కావాలి మనకి. ఒకటి ప్రాపర్ ఆహారం తీసుకోవడం, ఎక్కువ కాదు తక్కువ కాదు, కరెక్ట్గా తినడం, మంచి నిద్ర ఉండడం, మానసికంగా ప్రశాంతంగా ఉండడం, ఎక్సర్సైజ్ అంటే వ్యాయామం. ఇంతకుముందు ఎక్సర్సైజ్ అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేసే పనుల్లో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ రోజంతా ఆల్మోస్ట్ ఎక్సర్సైజ్ చేసి సాయంత్రం అలసిపోయి నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు కూడా పని చేస్తున్నాం కానీ అది ఫిజికల్ ఎక్సర్షన్ దాంట్లో లేదు. అది లేకపోయేటప్పటికి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి రోజు కొంచెం టైం తీసుకొని ఏం చేయాలా, నడవడం కానీ, స్టేర్స్ తీసుకోవడం కానీ, కొంచెం దూరంగా పార్క్ చేసుకొని నడుచుకొని వెళ్ళడం, ఇంట్లో కొన్ని పనులు చేయడం, ఇవన్నీ చేస్తుంటే జిమ్కి వెళ్ళకపోయినా ఎక్సర్సైజ్ అనేది సరిపోతుంది. ఇంకా కొంచెం తొందరగా అర్ధగంట ముందు లేస్తే సూర్యుడు వచ్చే సమయంలో బయట నడవడం అదంతా కూడా చాలా మంచిది. కాబట్టి ఈరోజు అవే అవేర్నెస్ తీసుకురావడానికి ఈ వాకథాన్ అరేంజ్ చేశాం.
ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనం హెల్త్ గురించి మళ్ళీ తీసుకుందాం, ఇంపార్టెన్స్ గురించి తెలుసుకుందాం. మళ్ళీని హాస్పిటల్స్ ఉంటాయి, ట్రీట్మెంట్ చేస్తాం, కానీ అక్కడ దాకా రాకుండా ఉండటం కోసం అని చెప్పి రోజు సరైన తిండి, సరైన ఎక్సర్సైజ్ చేస్తే హాస్పిటల్ అవసరమే ఉండకూడదు. మీ అందరికీ సంతోషం.